మీకు నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరికే వస్తా ఉందా? ఇంటి దగ్గరకు వచ్చి తెచ్చిస్తున్నారు కదా, ఏం ఇబ్బంది ఏం లేదు కదా? పొద్దున్నేనే ఇస్తున్నారా?
పింఛను పింఛను రూపాయలు సేవ అప్పుడు
పెన్షన్ ఇస్తున్నారా? ఎన్నో తారీఖు ఈ రోజు?
ఇప్పుడు ఒకటో తారీఖు మేడం.
ఒకటో తారీఖు. ఎంత ఇస్తున్నారు పెన్షన్?
నాలుగు వందలు నాలుగు మేడం.
నాలుగు వేలు ఇస్తున్నారు. మరి సంతోషమా ఇప్పుడు ఇంటి దగ్గరికే? వినిపిస్తుందా? వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు. ముందు ఎంత వస్తాను? ఐదేండ్లకి కానీ ఎంత చేసినారు? రెండు వందలు రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదేండ్లు చేసినారు. ఎలక్షన్ల ముందు మూడు వేలు చేసినారు, మూడు వేలు ముందు వచ్చేది. ఇప్పుడు ఒకేసారిగా ఏదైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అన్నారో అన్ని నెలలు, ఇప్పుడు ఎనిమిది నెలలు.
మూడు మూడు వేలు.
ముందు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ఒకసారి ఇంటి దగ్గరకే ఇస్తున్నారా?
ఇంటి దగ్గరికే ఇస్తాను.
ఎన్నో తారీఖు ఇస్తున్నారు?
ఒకటో తారీఖు హాలిడే ఉన్నాక ముందుగా ఇస్తాను మేడం.
ఒకటో తారీఖు. ఇప్పుడు ఇప్పుడు ఎక్స్ట్రా ఇస్తున్నాం, ఓకేనా?
దాన్ని సాగు చేసుకుంటున్నాము. దానికి ఇంకొక అర్ధ ఎకరా ఎక్కిస్తామని చెప్పినారు మేడం మాకు.
నాలుగు వేలు. ముందు ఎంత వచ్చేది? ఎన్ని- ఎన్నిసార్లు పెంచినారు?
మైక్ దగ్గర.
ఎంత వస్తుంది ఇప్పుడు మీకు పెన్షన్? ముందు ఎంత వచ్చేది?
సంతోషమా?
ఖాదీచి.
కాదు ఉందా? ఎంత వస్తుంది ఇప్పుడు? నాలుగు వేలు పెన్షన్ వస్తుందా? ఎన్ని నెలల నుంచి నీకు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది? రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతోంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి ఈరోజు పెన్షన్ పంపిణీ జరుగుతోంది. రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా సత్యసాయి డిస్టిక్ లో కూడా రెండు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది మందికి నూట పద్నాలుగు కోట్లతో ఈ రోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. అదేవిధంగా మరి పెనుగొండ అసెంబ్లీ సెగ్మెంట్ లో నలభై ఒక్క వేల మందికి పదిహేడు కోట్ల రూపాయలతో పదిహేడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు పెన్షన్ పంపిణీ కూడా. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పెన్షన్ల పండుగ జరుగుతుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు పూల వర్షంతో స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేసిందో, ఎన్నికల సమయంలో ఏం చెప్పారో మనం అందరం చూసాం. ఏదైతే నేను అధికారంలోకి రాగానే రెండు వేలు ఉన్న పెన్షన్ అంటే పెన్షన్ వినాదా పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టిందే అన్న నందమూరి తారక రామారావు గారు. అదే పెన్షన్ ని వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో గత ప్రభుత్వం నేను అధికారంలోకి రాగానే రెండు వేల ఉన్న పెన్షన్ ని మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు కాలం తీసుకొని ఎన్నికల ముందు మూడు వేలు పెన్షన్ ఇచ్చారు. మరి మేమైతే ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే మేము మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు ఇచ్చాం. నాలుగు వేలు కూడా ఏప్రిల్ నుంచి అంటే మొదటి నెల ఏడు వేలు ఇస్తూ ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ఇంటి వద్దకే పెన్షన్ అందజేశాం. అదే విధంగా అదైనా ఆదివారం వస్తే వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే అది ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇవ్వలేదు, అది మన ఆంధ్రప్రదేశ్ లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మేము గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి నోచుకోకపోవడంతో వాళ్ళ సమస్యలన్నీ మాకు చెప్తున్నారు. ఒక్కొక్క సమస్యలు మేము పరిష్కారం చేస్తూ ఒక పక్క అభివృద్ధి చేస్తూ సంపద సృష్టిస్తూ ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ రోజు మేము ఎన్నికల సమయంలో మాట చెప్పిన ప్రకారం పెన్షన్ ఇచ్చాం. మహిళలు ఈ రోజు చూస్తూ ఉంటే మహిళలు మేము గ్రామాల్లోకి వస్తుంటే మాకు సిలిండర్లు ఇచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే దీపం టూ కింద మాట చెప్పే మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సిలిండర్లు ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, డొక్కా సీతక్క మధ్యాహ్నం భోజనం కూడా మేము పెట్టాం, అది కూడా అమలు పరుస్తున్నాం. అదే విధంగా దగ్గరలో ఉచిత బస్సు కూడా వదులుతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే స్కూల్ రీఓపెన్ టయానికి తల్లి వందనం, రైతు భరోసా కూడా అనేక సంక్షేమం ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకోబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు విశాఖ ఉక్కు కూడా నిధులు వచ్చాయి. ఈ రోజు ఎక్కడ చూసినా పరిశ్రమలు రావడానికి పారిశ్రామికవేత్తలు క్యూలు కడుతున్నారన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ, మరి మా నియోజకవర్గంలో కూడా సుమారుగా ఈ రోజు మా పెనుగొండ మా నియోజకవర్గంలో కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా కూడా చాలా చోట్ల చాలా మండల ఐదు మండలాల్లో కూడా సీసీ రోడ్లు వేసాం, డ్రైనేజీలు కూడా అభివృద్ధి చేస్తాం, డ్రైనేజీలు వేస్తున్నాం. అదే విధంగా మరి నేను పెనుగొండ అంటే ఒక చరిత్ర కలిగిన పెనుగొండకు పెనుగొండ ఆర్చ్ కూడా మళ్ళీ ఈ రోజు బ్యూటిఫికేషన్ కింద కొన్ని కొన్ని మరమ్మతుల కార్యక్రమాలు కూడా చేస్తూ ఫోకస్ లైట్లు వేస్తూ దాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం, గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదే విధంగా పెనుగొండ మున్సిపాలిటీ పరిధిలో కూడా సుమారుగా నాలుగు కోట్ల నిధులతో ఒక పక్క సో ఒక పక్క రైల్వే స్టేషన్ రోడ్డు, ఒక పక్క కోనాపురం రోడ్డు, తిమ్మాపురం రోడ్డు, అదే విధంగా గ్రామాల్లో మారుతీనగర్ కావచ్చు, నారాయణమ్మ కాలనీ కావచ్చు, కొన్ని బావయ్య స్వామి దర్గా పరిధిలో ఉన్న చోట్ల కూడా డ్రైనేజ్, సీసీ రోడ్లు కూడా మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి ఈ అభివృద్ధి చూసి వాళ్ళ పార్టీ ఉనికి కోసం వైసీపీ పార్టీ అభివృద్ధి చేయడం లేదు. మరి ప్రజలందరూ ఈరోజు స్వాగతిస్తున్నారు. ఏదైతే నమ్మకంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓటేశారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ప్రజలు మాకు పూల వర్షం కురిపిస్తున్నారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నారు.